కానీ ఈరోజు మన షటిల్ బ్యాడ్మింటన్స్ వాళ్ళు మన పబ్లిక్ గార్డెన్లో ఈరోజు అన్నదాన కార్యక్రమాలు పెట్టారు. ఇక్కడ చక్కగా వేల సంఖ్యలో భక్తులు అనేది పాల్గొంటున్నారు. ఎందుకంటే ఇక్కడ మన ఆలయ ప్రెసిడెంట్ నిమ్మ ఆయన సుత ఇందులో పాల్గొని మంచిగా వేల సంఖ్యలో భక్తులకు అన్నదాన కార్యక్రమాలు అనేవి జరుగుతున్నది. కావున చక్కగా వేల సంఖ్యలో భక్తులు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి దేవుని ఆశీస్సులు అనేది ఉండాలి. ఎందుకనే చాలా మందికి మన భక్తి భావన అనేది ఎక్కువ ఉంటుంది. అందుకనే ప్రతి ఒక్కరు పబ్లిక్ గార్డెన్కి వచ్చి మంచిగా దేవుణ్ణి దర్శనం చేసుకొని అన్నదాన కార్యక్రమంలో చక్కగా వేల సంఖ్యలో పాల్గొని అన్నదానాన్ని మంచిగా తిని దేవుణ్ణి దర్శనం చేసుకొని మన పబ్లిక్ గార్డెన్లో ప్రశాంత వాతావరణంలో కూర్చొని భక్తజనులు అందరూ మంచి ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ప్రతి ఒక్కరు మంచిగా అన్నదాన క్రమంలో చాలా మంది పాల్గొన్నారు. Thank you. ఇక్కడ మన వాకర్స్ ప్రెసిడెంట్ గాంధన్న గారు సుత పాల్గొన్నారు, చైర్మన్ గారు పాల్గొన్నారు, మన షటిల్ బ్యాడ్మింటన్స్ వాళ్ళందరూ పాల్గొని చక్కగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. Thank you.